గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మరోవైపు రాళ్లవాగు బ్యాక్ వాటర్తో మంచిర్యాల పట్టణంలో వరద ప్రభావం ఎక్కువైంది. బ్యాక్ వాటర్తో N T R Nagar, Ram Nagar, L I C colony, Aditya enclave కాలనీలో ఇప్పటికీ వరద నీరు చేరింది.
రాత్రి వచ్చింది ఎక్కడ? ఇక్కడనే.
ఈ డ్రైన్ వాటర్ పోవట్లేదు. అదే
అదే అదే సార్, డ్రైన్ వాటర్.
అది అక్కడ గోదావరి ఫుల్ ఉంది, డ్రైన్ కి ఫోర్స్ అంతా లేవు.
చిన్న చిన్న డ్రైన్లు పోవట్లేదు.
ఈ ఇంట్లో ఏమైనా వాటర్ వచ్చిందా?
ఇక్కడైతే రాలేదు సార్. లోపలికి అటు రామ్నగర్ అటు రోడ్ నెంబర్ వన్లో వచ్చింది.
వచ్చిందా? ఎవరైనా ఎవరికెవరికి ఇంట్లో వాటర్ వచ్చింది వాళ్ళకి క్యాంప్లో షిఫ్ట్ చేసేసారు. Three four days bleaching bleaching oil ball అన్ని పెట్టాల్సింది. అండ్ ఒకసారి ఇది వాటర్ పోయిన తర్వాత ఇది అన్ని గోదావరిలో పోతుందా వాటర్?
అటు పోదాం మనం, అటు పోతే
రాళ్ళవాగు రాళ్ళవాగు ఫుల్ అయిపోయింది కాబట్టి పోవట్లేదు.
ఇది
ఈ వాటర్ పోయిన తర్వాత మంచిగా శానిటేషన్ పెట్టేసేయండి.
ఉండడం
ఫుడ్ మాత్రం ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్కి పెడుతున్నాము ఫుడ్. గోదావరి మొత్తం ఫుల్ అయిపోయింది, గోదావరిలో ఏం పోవట్లేదు.
పెద్ద బిల్డింగ్, పెద్ద బిల్డింగ్, హైట్ బిల్డింగ్. నేను హైట్ ఉన్నాను. డౌన్కి వచ్చింది.
వైశ్యభవన్ మెడికల్ కాలేజ్ చేస్తున్నారు. మెడికల్ కాలేజ్
వస్తాను.
ఇంకా ఎలక్ట్రిక్ లైన్ ఇక్కడ వస్తుంది. పిల్లలకి కూడా కొంచెం అక్కడ వన్ మంత్ లో నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. అక్కడ ఒకటి ప్లాన్ చేయండి ప్రిన్సిపల్ తో పాటు. అక్కడ అక్కడ మొత్తం కింద లెవెల్లో ఉంది. వాటర్ వస్తే మంచిగా దాంట్లో షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఎక్కడ ఎక్కడ గోదావరి ఉన్న ప్రాంతంలో వాటర్ ఎక్కువ వచ్చినాయి ఆ అస్లంకి మనం చూసాము. సో మంచిర్యాల జిల్లాలో ఎక్కువ వర్షం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కాలేదు. కానీ శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఈ ఎస్ఆర్ఎస్పి నుంచి రిలీజ్ అయ్యే వాటర్ వలన హెవీ ఇన్ఫ్లో ఉంది. దాదాపు eight lakhs cusecs three days నుంచి రిలీజ్ అవుతుంది. దాని నుంచి గోదావరిలో ఆల్రెడీ ఓవర్ఫ్లో ఫ్లో అయింది కాబట్టి ఈ రాళ్ళ బాగు, చిన్న చిన్న బాగు ఏమైనా ఉన్నాయి మనకి, డ్రైన్ వాటర్స్ అన్నీ ఆగిపోయింది. సో దాని నుంచి కొన్ని ఇంటి ఇంటి పక్కన వాటర్ వచ్చింది. దాదాపు మనం ట్వంటీ సెవెన్ ఫ్యామిలీకి ఐదర్ వాళ్ళకి రిలేటివ్ ప్లేస్లో ఆర్ మన క్యాంప్లో, మన క్యాంప్ కూడా ఏర్పాటు చేసాము, షిఫ్ట్ చేసాము. ఈ వాటర్ ఎప్పటి వరకు గోదావరిలో హెవీ ఫ్లో ఉంటుంది ఆ టైం వరకు ఇది వాటర్ ఉంటుంది. ఎందుకు ఇది గోదావరిలో కొంచెం స్పేస్ వస్తే మాత్రం ఈ వాటర్ అన్నీ రాళ్ళవాగుకి వెళ్ళిపోతుంది. సో అక్కడే హెవీ ఫ్లో ఉన్నాయి కాబట్టి ఈ వాటర్ స్టాగ్నెంట్ ఉంది కాబట్టి మనం ఈ ఏరియాలో శానిటేషన్ మంచిగా చేయిస్తున్నాము.
ఎవరెవరికి ఏమైనా ఇబ్బంది అయితే క్యాంప్కి షిఫ్ట్ చేస్తున్నాము. ఎవరికి ఏమైనా ప్రాబ్లం అయితే మాకు చెప్పాలి, will take care of them. మంచినీళ్ళు కోసం ఈ ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ నీళ్ళు, వరద నీళ్ళు are drain water అట్లా చుట్టుపక్కల వస్తున్నాయి, అక్కడ మనము మంచినీళ్ళు కోసం ఎస్పెషల్గా ట్యాంకర్స్ పెడతాము, సో that వాళ్ళకి మంచినీళ్ళు రావచ్చు. ఇప్పుడు ఈ ఏరియాలో సీజనల్ డిజీజ్కి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మన bleaching powder, oil ball or fogging activity పెంచుతాము, క్లీన్ వాటర్ సప్లై చేస్తాము. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏరియాలో పెద్దగా వాటర్ రావు, కానీ సీజనల్ డిజీజ్కి టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఛాన్స్ ఉంటుంది కాబట్టి పారిశుభ్రత మంచిగా ఉంచాలి. మన లోకల్ బాడీ ఎంప్లాయీస్, పోలీస్ వాళ్ళు అందరూ ఉంటారు. నేను ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతున్నాయి, దానికి ఫాలో చేయండి. ఇప్పుడు అస్సలే ప్రాజెక్ట్ కాడ ఆర్ చేప పట్టుకోవడానికి ఆర్ ఏదో ఒకటి ఫోటో తీసుకోవడానికి అట్లా దగ్గర వెళ్ళడానికి లేవు. ఏదో ఒకటి మిస్టేక్ జరుగుతుంది అంటే జస్ట్ లైఫ్కి థ్రెట్ అవుతుంది. సో అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ సంబంధించిన ఖచ్చితంగా ఫాలో చేయాలి. మా వాళ్ళు లోకల్ బాడీ నుంచి రెగ్యులర్గా శానిటేషన్ అన్నీ చేయిస్తారు. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయితే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాము. ఇమీడియట్గా ఫోన్ చేయాల్సింది, ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అన్ని చోట్ల అన్ఇంటరప్టెడ్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయడానికి మన ప్రయత్నం చేస్తాం. ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ సంబంధించిన కూడా ఏమైనా ఇష్యూ వస్తే మా దృష్టికి తీసుకురావాలి, ఇమీడియట్గా దానికి సార్ట్అవుట్ చేస్తాం. Thank you.
Ram Nagar, N T R Nagar and college రోడ్లో మాతా శిశు హాస్పిటల్ దగ్గరికి గోదావరిలో శ్రీపాద ఎల్లంపల్లి నుంచి డిశ్చార్జ్ ఎయిట్ ల్యాక్స్ ఏవో ఉన్నది కాబట్టి ఈ గోదావరి వాటర్ కొంత బ్యాక్ వాటర్స్ కా ఇండ్ల దగ్గరికి రావడం జరిగింది. రాత్రి వన్ ఓ క్లాక్ నుంచి ఈ కాలనీలలో రావడంతో ఇమీడియట్లీ మా యొక్క పోలీస్ సిబ్బంది అండ్ మున్సిపాలిటీ అండ్ రెవెన్యూ అందరూ అలర్ట్ అయ్యి ఎవరైతే ఇండ్లల్లో చుట్టూ నీళ్ళు వచ్చినాయో వాళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రజల విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ మన దగ్గర వర్షం లేదు అని చెప్పేసి నదీ ప్రాంతంలో కానీ వాగులమ్మటి కానీ చేపలు పట్టడము, లేకపోతే ఆనందం కోసము, స్విమ్మింగ్ కోసము, లేకపోతే పశువుల మేత కోసం వెళ్ళొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మహారాష్ట్ర అండ్ మన ఉత్తర తెలంగాణ పై జిల్లాల్లో పడే వర్షాలు సడన్గా ఎక్కువ పడుతున్నాయి, ఫ్లో కూడా సడన్గా వస్తున్నది కాబట్టి శ్రీపాద ఎల్లంపల్లి, కడెము, శ్రీరామ్ సాగర్ నుంచి డిశ్చార్జెస్ నీటి వదలడం అనేది ఎక్కువ తక్కువలు అప్పటికప్పుడు డిసిషన్ తీసుకొని చేస్తున్నారు. కాబట్టి నదీ తీర ప్రాంతాలకు, ఈ వాగుల ప్రాంతాలకు ఎవరు పోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క సిపి రామగుండం గారి ఆదేశం మేరకు క్యూఆర్టీ టీమ్స్ కూడా మంచిర్యాలలో పెట్టినాము. And district disaster force with boats ఉన్నాయి. At the same time collector గారి కోఆర్డినేషన్ తోటి, రెవెన్యూ యంత్రాంగం కోఆర్డినేషన్ తోటి ఎస్డిఆర్ఎఫ్ స్టేట్ డిజాస్టర్ ఫోర్స్ సంబంధించిన టీమ్స్ కూడా గుడిపల్లి బెటాలియన్లో రెడీలీ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడైతే టెన్షన్ లేదు. పబ్లిక్ అలా అలర్ట్ చేస్తూ continuous twenty four into seven posting చేస్తూ మానిటరింగ్ చేస్తున్నాం. Thank you.